Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనం paneer biryani చేసుకుందాము, సరేనా? మనం ఫస్ట్ అన్నం వండేసుకుందాము. ఇందులో వాటర్ పోసేసుకుందాము. ఆన్ చేస్తున్నాను. ఇవి కొద్దిగా మసలాలి. మనం ఇది అర్ధ గంట ముందు బాస్మతి బియ్యం నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. మొదలే నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాసుడు ఉంటుంది అనమాట, ఇంత గ్లాస్ బియ్యం అనమాట ఇది. ఇవి మసిలినాక మనం వాటర్ పంపేసుకుందాము. ఇది నేనే ఇంట్లో చేశానండి. ఇది నేనే చేశానండి, పాలతో చేశాను. లీటర్న్నర పాలు. ఇవి లీటర్న్నర పాలతో చేశానండి. ఇవి ఇంతకు మొదలు కొన్ని వండుకున్నాము, చిన్న పీసెస్ కట్ చేసి పెట్టాను. మనం ఇప్పుడు అవసరం ఉన్నంత ఇవి కట్ చేసుకోవచ్చు. మనం పెద్దగా అంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా అంటే మనం ఇలా కట్ చేసుకోవచ్చు. మనం ఇంకా కొంచెం పెద్దగా అనుకుంటే మనం పీసెస్ మన ఇష్టం అన్నమాట. అది అట్లా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, ముక్కలు కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా. అందుకే ఇందులోనే పెద్దగా ఇట్లా పెట్టేస్తాను. మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు అని ఇట్లా కట్ చేసి పెట్టేస్తాను. ఇట్లా మన బాటిల్స్లో పెట్టేసుకుంటే కూడా మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నేను ఏదైనా బాటిల్స్లో పెట్టేస్తాను. ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం ప్లాస్టిక్ దానికన్నా మనం సీసాలో పెట్టేసుకుంటేనే చాలా బాగుంటుంది. పక్కన పెట్టేసుకుందాము. ఇది మసలేదు మనకు. మనం కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకుందాము. మనకు రైస్కు టేస్ట్ ఇస్తుంది అనమాట. కొన్ని యాలక్కాయలు, లవంగాలు ఇందులో వేసేసుకుందాము. మనం ఇందులో పంపేసుకుందాము వాటరు. స్టవ్ చిన్నగా చేస్తున్నాను. కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం ఇప్పుడు.
ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఉంటే దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు, నేను దాల్చిన చెక్క లేదు, అయిపోయిందనమాట. ఇది కొద్దిసేపు ఉడకాలి మనకు. ఒకసారి చూసుకుందాము. మనకు సగమే ఉడికింది, ఇంకా ఉడకాలి. ఇది ఇప్పుడు మనకు సగమే ఉడికింది అన్నమాట. ఇప్పుడు మనకు పొడి పొడిగా, కొంచెం పొడి పొడిగా వచ్చేటట్టు ఉడికించుకుందాము. మనం నార్మల్గా మనం ఎలా తింటామో అలానే ఉడికించుకుందాము, కొంచెం పొడి పొడిగా. ఇది మనము సైడ్కి పెట్టేసుకుందాము, అక్కడ పెట్టేసుకుందాము. మనం ఇక్కడ రెడీ చేసుకుందాము. అంతలోపు మనకు రైస్ కూడా అవుతుంది అనమాట. మనం ఇక్కడ సైడ్కి పెట్టేసుకుందాము, చిన్న పెట్టేసుకుందాం. మనం ఇందులో రెడీ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం. మనకు ఇదంతా మనకు paneer కోసం, పన్నీర్కి ఇప్పుడు మనం paneer biryani అన్నాం కదా, ఇందులో మనం ఎంత వేసుకుందాము? మనకు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు వేసుకోండి. నేను నార్మల్ వేస్తున్నాను, చాలు. కొంచెం పెద్దగా పెట్టేస్తున్నాను. కొంచెం నూనె కాగినాక మనం ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం ఉంచేసుకుందాము, మనము గ్రేవీ లాగా చేసుకుందాం అనమాట. ఇందులో కొంచెం తీసుకుంటున్నాను, మనం మిక్సీలో వేసుకుందాము. మిగతాదంతా ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా చిన్న కాజు పలుకులు వేసుకున్నాను, కాజులు ఒక 10 గల వేసాను, ఇందులో వేసేసుకుందాము. ఇందులో యాలక్కాయలు, లవంగాలు ఉన్నాయి. నేను గరం మసాలా ఏం వాడట్లేదు, ఇదే గరం మసాలా మనకు ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఇందులో మనం పొడి ఏం చేసుకోవట్లేదు, మనం అప్పుడే ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పొడి వేసుకున్నది ఒక టేస్ట్ వస్తుంది, మనం అప్పుడే వేసుకుంటే ఇంకా ఘాటు మంచిగా ఉంటుంది. కొన్ని మిరియాలు కూడా వేసుకుందాము.
మనం అన్నం చూసుకుందాము. మనకు కరెక్ట్ అవుతుంది. అసలు వాటర్ అనేది నేను ఉలకవేయలేదు, మొత్తం నేను కరెక్ట్గా పెట్టేసుకున్నాను. ఇవి చూడండి, అసలు వాటర్ అనేది కొంచెమే ఉన్నాయి, మనకు కరెక్ట్ అన్నానికి సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా వాటర్కి వెళ్ళిపోతుంది కదా, మనకి ఇందులోనే ఉంటుంది అనమాట. మనకు కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకు స్మెల్ అనేది ఎక్కడ పోదు, ఇందులోనే మనకు మంచిగా ఉంటుంది అనమాట. మనం మూత పెట్టేసుకుందాము. ఒక ప్లేట్ పెట్టేస్తాను, తొందరగా అవుతుంది. ప్లేట్ పెట్టేసుకున్నాను, సిమ్లో పెట్టేసాను మొత్తము. మనం ఒకసారి ఆనియన్ చూసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం అందులో. కొద్దిగా సాల్ట్ వేసాను, మనం తర్వాత వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం వేసాను. ఇప్పుడు మనం paneer ముక్కలు కూడా కట్ చేసుకున్నాము, మనకి ఇష్టం అనమాట. కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకుందాము, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకుందాము. మనం సైజుని బట్టి మనకి ఇష్టం బట్టి కట్ చేసుకుందాము. నేను మామూలు సైజే వేస్తున్నాను, మరీ పెద్దగా వేయట్లేదు. ఇవి కూడా ఉన్నాయి కదా, మనం ఇందులో వేసుకుందాము. మనం మొత్తం వేసేసుకుందాం. ఇవన్నీ కట్ చేసి మొత్తం వేసేసాను. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి మిర్చి కూడా వేసుకుందాము. మనము ఇట్లా చిన్న రెండు రెండు పీసెస్ చేస్తాను, ఇందులోనే వేసుకుందాము. ఇవన్నీ మనకు ఫ్రై అవుతాయి అనమాట. ముక్కలు వేసుకున్నాను, ఒక 7-8 అలా వేసాను మిర్చీలు. బాగుంటాయి మనకు ఇలా మిర్చి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ మనకు ఆనియన్తో పాటు మనకు paneer, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అవుతాయి అన్నమాట. ఒకటి ఒకటి చేస్తే మనకు మళ్ళీ ఆనియన్ మొత్తం బ్రౌన్ వచ్చేస్తాయి, అంత రాకొద్దు. ఇవన్నీ చేస్తే అన్నీ ఈక్వల్గా అన్నీ ఫ్రై అవుతాయి అన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసినాం కదా, తొందరగానే మనకు ఫ్రై అవుతాయి. మనం ప్లేట్ పెట్టేసుకుందాం జరసేపు, కొద్దిసేపు ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేస్తున్నా, తొందరగా మగ్గుతాయి అన్నమాట. మనం ఒకసారి అన్నం చూసుకుందాము. మనకు అన్నం రెడీ అయిపోయింది. మనకు మంచిగా నూనె వేయకుండా పొడి పొడి వచ్చింది చూడండి. ఇష్టం ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పొడి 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 రాదనుకుంటే ఇట్లా నేను ఏం వేయలేదు, వేసుకోవచ్చు. వేసుకోకపోయినా పొడి పొడి వస్తుంది, ఏం కాదు. మనం స్టవ్ బంద్ చేసుకుందాము. కొంచెం మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు పేస్ట్ కూడా వేసుకుందాము.
ఇదంతా మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇంతకు మొదలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ గ్రేవీ ఇందులో వేసేసుకుందాం మనము. మంచిగా దీంతో పాటు ఇది కూడా పోతుంది. మనం ఆనియన్ పచ్చిది వేసాం కదా, ఇందులో మంచిగా గ్రేవీ మంచిగా మనకు ఉడుకుతుంది. కొంచెం నూనె పైన తేలాలి, మంచిగా ఉడికితే కొంచెం పైన తేలినాక మనం అన్నం వేసేసుకుంటాం ఇందులో. జారిపోతుంది. ఒకసారి మంచిగా ఇది వీటికి మంచిగా కలుపుకుందాము ముక్కలకు. ఇది సిమ్లోనే ఉడికించుకుందాం మనము. మనకి పేస్ట్ అంతా మంచిగా కొంచెం మగ్గాలన్నమాట. మగ్గితే మంచిగా టేస్ట్ మంచిగా ఉంటుంది. ప్లేట్ పెట్టేసుకుందాం, ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేసుకుందాం. మనం ఒకసారి చూసుకుందాము. తేలిందండి చూడండి. మనకి ఇప్పుడు మనకు ఇది గ్రేవీ కూడా మంచిగా మనకి ఫ్రై అయిందనమాట. మనం ఇందులో అన్నం వేసేసుకుందాము. మనకు అన్నం కూడా పొడి పొడి ఎంత మంచిగా, మనం వాటర్ కూడా పంపేయలేదు, మనం ఆయిల్ కూడా వేయలేదు. నేను అసలు ఆయిల్ వేసుకోవచ్చు, మనకు పొడి పొడి అవుతుంది అని అంటారు మంటాం కదా. నేను అసలు ఒక చుక్క కూడా నేను డ్రాప్ కూడా నేను ఆయిల్ వేయలేదు, అయినా కూడా పొడి పొడి అయింది. మనం ఇందులో వేసేసుకుందాము అన్నం అంట. కాలుతుంది కొంచెము, కొంచెం క్లాత్ పట్టేసుకుంటున్నాను. మనం ఇక్కడ పైన వేసేసుకుందాం మొత్తము. మనకి ఈజీగా అవుతుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం మొత్తం వేసేసుకుందాము, అంతా వేసేసుకుందాం. మొత్తం వేసేసాను. మనం ఒక 10 నిమిషాలు మనం ప్లేట్ పెట్టేసుకుందాం అనమాట. మనం కొంచెం కొంచెం పుదీనా కొత్తిమీర ఇందులో పైన వేసుకుందాము. ప్లేట్ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచేద్దాము. మనకు అన్నం రెడీ అయిపోతుంది. అప్పుడు మనం ఒకసారి చూసుకుందాము. మనకు రెడీ అయిందండి. మనకు రైస్ రెడీ అయింది. మనకు మంచిగానే అయింది, కరెక్టే అయిపోయింది. మనం దించేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను ఇప్పుడు. దించేసుకుందాం. ఇక మనం గిన్నెకి దించేసుకుందాము. కలిపేసుకుంటే మనకు అంతా ఈక్వల్గా అంతా కలుస్తుంది అనమాట. మనం దీంతో కలిపేసుకుందాము.
మనం ఇందులో పెట్టేసుకుందాము. మనం ఇందులో పెట్టేసుకుందాము. Paneer biryani రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. మనకి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. మనం బయట కొనుక్కున్న దానికన్నా ఇంకా బాగా వచ్చింది గ్రేవీ. మనకు కొంచెం మసాలా మంచిగా కావాలనుకుంటే అట్లా మనం మంచిగా ఇలా చేసుకోవచ్చు. 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి, చాలా కృతజ్ఞతలు అండి.
చూడండి.
ఇంకా మంచి మంచి వంటలు చేస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, వీడియో చూడండి. ఈరోజు biryani ఇదేనండి, paneer biryani చేశాను, బాగా వచ్చింది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.